హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారండి. స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మా అమ్మ మెనుకు మంత్రం పెట్టించుకొస్తా తీసుకెళ్ళిందండి. అస్సలు మెడ అయితే అస్సలు తిప్పనియట్లేదు. అందువల్ల మా అమ్మ అయితే బెనుకు మంత్రం అయితే పెట్టించుకొని వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి నేనైతే వాళ్ళకి ఇడ్లీ వేసి తిన్నారండి. ఇడ్లీ పిండి అయితే కొంచెం ఉంది. ఆ ఇడ్లీ పిండిని నేనైతే దాంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర కోసి అవన్నీ కలిపి అయితే నేనైతే దోశ అలాగైతే వేసుకున్నానండి. మీరు టిఫిన్ చేశారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే దోశ అయితే వేసుకొని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. వేసే ముందు మా అబ్బాయి అయితే మమ్మీ ఎలా వస్తుందో ఏంటో అనేసి, ఇడ్లీ పిండితో దోశ ఏంటనేసి అన్నాడు. కానీ బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.